నమస్తే, welcome to Qube T V. Cube టీవీలో ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం. హెల్త్ టిప్స్ అలాగే బ్యూటీ టిప్స్ మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను. మనందరికీ ఇష్టమైన ఫ్రూట్, కొంతమందికి మాత్రం ఇష్టం ఉండదు, యాపిల్. యాపిల్ని ఈ మధ్యకాలంలో చాలా వరకు ప్రతి ఫ్రూట్ కూడా కల్తీ అయిపోవటం జరిగింది. మార్కెట్లో మంచి యాపిల్ అవునా కాదా, బాగా రెడ్డిష్గా ఉంటే సమ్ ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, దానివల్ల రెడ్ అయిపోతుంది. ఈ టాపిక్స్ అనేవి మనం రెగ్యులర్గా వింటూ ఉన్నాం. సో దీన్ని తొక్క తీసేసి మీరు ఆ తొక్కని ఎండబెట్టి దాన్ని పొడిగా చేయండి. యాపిల్ పీల్ ఏదైతే ఉందో, మనం తొక్క అంటాం కదా, దాన్ని పొడి దాని పొడి ఎండబెట్టి పచ్చిపాలు, గంధం, ఆ మంచి గంధాన్ని వాడండి. ఇంట్లో కనుక గంధపు చెక్క అలా ఏదన్నా ఉంటే కనుక ఖచ్చితంగా మనం నూరుకొని గంధం తీసుకొని దాన్ని పాలతో అలాగే ఈ పొడిని కలిపి తీసుకున్నట్టయితే ఫేస్ చాలా బ్రైట్నెస్ ఉంటుంది, స్కిన్లో మంచి glow కనిపిస్తుంది. పచ్చిపాలు అంటే ఖచ్చితంగా మీగడతో ఉన్న పాలు, మీగడతో ఉన్న పచ్చిపాలను తీసుకోండి. స్కిన్ గ్లోనెస్కి, స్కిన్ బ్రైట్నెస్కి ఇది బాగా యూజ్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ఆ మిశ్రమం ఏదైతే ఉందో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మీరు అలాగే ఫేస్కి పెట్టేసి వదిలేసేయండి. నెక్స్ట్ చల్లటి నీళ్ళతో కడిగేసిన తర్వాత any oils, any moisturizers apply చేయండి. అప్లై చేసి వదిలేసేయండి. ఫేస్ని అలా హ్యాపీగా వదిలేయండి. నైట్ టైంలో చేయటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. డేలో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటివి ఏవైనా ఫేస్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు ఒక ఫోర్ అవర్స్, ఒక త్రీ అవర్స్ ఇంటి నుంచి బయటకి కదలకుండా ఉండాలి. అంటే ఎండ మన ముఖం మీద పడకుండా ఉండటం వల్ల రిజల్ట్ బాగుంటుంది. అదొక్కటి అబ్జర్వ్ చేయండి. మార్నింగ్స్ కూడా ఎనీ ఫేస్ ప్యాక్స్ వేసుకోవచ్చు. కాకపోతే నైట్ అనేది బయటికి వెళ్ళం కాబట్టి నైట్ వేసుకుంటే ఎక్కువగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ఇది ప్రయత్నించి చూడండి. ఒక యాపిల్ దాని నుంచి వచ్చే తొక్క వలన మన ఫేస్ ఎంత గ్లోగా మారుతుంది అనేది మీకు ప్రాక్టికల్గా తెలుస్తుంది. వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మంచి రిజల్ట్ ఉంటుంది. మీ కామెంట్స్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.